కడప జిల్లాలో ప్రోటోకాల్ వివాదం చెలరేగింది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ గండి వీరాజ వీరాంజనేయ స్వామి శ్రావణ మాసం ఆహ్వాన పత్రిక ముద్రించారు. అయితే పత్రికలో డిప్యూటీ సీఎం ఫోటో ప్రోటోకాల్ ప్రకారం ముద్రించకపోవడంతో జన సైనికుల pawankalyan అభిమానులు మనోభావాలు దెబ్బతిన్నట్లు వారు తెలిపారు. వెంటనే తప్పు సరిదిద్దుకోవాలని జన సైనికులు డిమాండ్ చేశారు.
శ్రావణ మాస మహోత్సవ ఆహ్వాన పత్రిక అని చెప్పేసి ఈ పత్రికలో వీళ్ళు ముఖ్య నాయకుల ఫోటోలన్నీ ఇందులో ముద్రించడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఫోటో అయితేనేమి, తదితర మంత్రులు, అలాగే అందరి ఫోటోలు కూడా దీంట్లో ముద్రించడం అయితే జరిగింది. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే మా జన సైనికుల యొక్క మనోభావాలు, జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులు ఏంటంటే బాధపడి వాళ్ళ మన అటువంటి ఆంజనేయ స్వామికి అమితమైనటువంటి గొప్ప విశేషమైన పేరు పొందినటువంటి గండి క్షేత్రంలో మన pawankalyan గారి ఫోటో లేదు అనేసి తక్షణం దీని మీద మీరు నిర్ణయం తీసుకోవాల్సిందనగా జన సైనికులు అందరూ రావడం జరిగింది. దీనికోసమే నేను వచ్చి మన ఈవో గారితో మాట్లాడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే గత రెండు గంటల నుంచి కూడా మేము ఈవో గారి కోసం, చైర్మన్ గారి కోసం వెయిట్ చూస్తుంటే వాళ్ళు ఇంతవరకు కూడా ఎటువంటి సమాధానం లేదు వాళ్ళ కోసం. దయచేసి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మేము కూటమి గవర్నమెంట్ తరఫున దయచేసి మా pawankalyan గారి ఫోటో కూడా ముద్రించి ఈ ఆహ్వాన పత్రికను పునర్నిర్మించి మరి అందరికీ భక్తులు కూడా పంచాల్సిన అవసరం ఎంతైతే ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మన పాలక మండలి సభ్యులు నిన్న.